Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
బోరుగడ్డకి థర్డ్ డిగ్రీకి మించిన దెబ్బ కొట్టిన వైసీపీ. అదేంటి బోరుగడ్డకి వైసీపీ దెబ్బ ఎలా కొడుతుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఈ వీడియోలో మీకు బోరుగడ్డ పరిస్థితి, మొన్న కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే borugadda anil, ఆయన పేరు చెప్పగానే జనాలకు ఎలా తెలుసు అంటే దుర్భాష, ఆ భాష, ఆ పదజాలం, చాలా అసభ్యకరమైన మాటలు ఆయన గత ప్రభుత్వ హయాంలో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అంటే విపరీతమైన అభిమానం పిచ్చి ఆయనకి. సో ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఈ పేరు ఎందుకు తెరపైకి వచ్చింది అని అంటే, ఆయన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన లోపలేశారు, బెయిల్ రాకుండా పీటీ వారెంట్లు వేశారు, అటు ఇటు బీభత్సంగా తిప్పారు. సో ఎనీహౌ మొత్తం మీద ఆయనకి బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్కి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు తాజాగా. నిన్నగాక మొన్న ప్రోమో రిలీజ్ చేశారు, నిన్న ఆ ఫుల్ ఇంటర్వ్యూ రిలీజ్ చేశారు. మొత్తం గంటంపావు ఉంది ఆ ఇంటర్వ్యూ. సో నేను రాత్రి ఆ గంటంపావు ఇంటర్వ్యూ చూశాను. సో ఇక్కడ చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి ఈ borugadda anil పైన. ఎందుకంటే ఈయన గుంటూరు ప్రాంతవాసి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అపరిమితమైన అభిమానం, అది అందరికీ తెలిసింది. ఓపెన్గా ఆయన చాలా సందర్భాల్లో అనేక స్టూడియోల్లో మాట్లాడారు. అంతవరకు బాగానే ఉండేది. కానీ ప్రజెంట్ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ వాళ్ళని రాజకీయ పరంగా విమర్శిస్తే బాగుండేదేమో. కానీ ఇంట్లో ఆడపడుచుల్ని సైతం, చిన్నపిల్లల్ని సైతం వదలకుండా దుర్భాషలాడతాం, అవి చెవులు మనకు అసలు అట్లా నిజంగా ఇప్పుడు తలుచుకున్నా కానీ అంత కోపం వస్తుంది. అటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఇక దాని తర్వాత ప్రస్తుత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కూడా మామూలుగా కాదు, బండి కట్టుకొచ్చి ఈడ్చుకెళ్తా అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. ఇది ఆయన ఫ్లాష్ బ్యాక్ వైసీపీ అధికారంలో ఉండంగా. సో అఫీషియల్గా నేను వైసీపీ కాదు అంటే పార్టీ మెంబర్షిప్ ఏమీ లేదు ఆయనకి, అంతవరకు బాగానే ఉంది. వైసీపీ కూడా ఎక్కడికక్కడ ఆయన మా పార్టీ కాదు అని చెప్పేసి పలు వేదికల్లో మాట్లాడారు. కానీ అధికారంలో ఉండగా ఎక్కడా కూడా చర్యలు కూడా తీసుకోవాలి. ఆయన పైన కేసులు నమోదు చేసే ప్రక్రియలో భాగంగా కొన్ని స్టేషన్లు అయితే కేసులు కూడా రిజిస్టర్ చేయలే. ఎందుకు చేయలే? మరి అప్పుడు దానికి వైసీపీ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఒక విధంగా సొసైటీలో ఒక విధంగా చెప్పాలంటే ఒక దరిద్రపు శక్తి అది. ఆ రకంగా అప్పట్లో వేరేలాగా అనుకోమని చెప్తాను. సో ఆ రకంగా మాట్లాడినప్పుడు పార్టీలకు అతీతంగా ఎవరు మాట్లాడినా కానీ ఆయన పైన చర్యలు తీసుకోవాలి. మరి అప్పుడు వైసీపీ అధికారంలో ఉండగా నిద్రపోయారో ఏమో తెలియదు, లేకపోతే అధికారులను కూడా చూసి చూడండి వదిలేసేయండి, మనల్నే కదా భుజాన్ని వేసుకుంటుంది అని అని చెప్పేసి అప్పుడు అన్నారేమో.
సో అయిపోయింది, కూటమి అధికారంలోకి వచ్చింది. మొత్తానికి ఆయన్ని లోపలేశారు. ఫస్టే వేయటం వేయటం ఏ రకంగా ఉందంటే రెండు వందల నలభై ఐదు రోజుల పాటు ఆయన జైల్లోనే మగ్గాడు. నిన్న ఆ ఇంటర్వ్యూలో చాలా విషయాలు మాట్లాడారు. ఈ రెండు వందల నలభై ఐదు రోజుల్లో ఆయన పడ్డ కష్టాలు, థర్డ్ డిగ్రీ గట్టిగా థర్డ్ డిగ్రీ ఇచ్చారంట, ఓపెన్గానే ఆయన చెప్పాడు. సో ఆ థర్డ్ డిగ్రీలో భాగంగా మామూలుగా కాదు, చాలా వరకు బాడీలో పార్ట్స్ పనిచేయట్లేదు, సరిగ్గా కూర్చోలేని స్థితిలో ఉన్నానని చెప్పేసి అన్నాడు. చాలా బాధ అనిపించింది. కానీ ఆయన అన్న మాటలు తలుచుకుంటే మాత్రం ప్రతి ఒక్కరు కోపం వస్తుంది. కాకపోతే నిన్న ఆయన మాట్లాడిన తీరులో అసలు ఎంత బాగా మాట్లాడాడంటే, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎలా మాట్లాడతారో అలా ఆ పాష్ ఇంగ్లీష్ కూడా ఇంగ్లీష్ కూడా చాలా బాగా మాట్లాడారు. మరి నాకు అనిపించింది, ఇంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, అంత చదువుకున్న వ్యక్తి ఎందుకు ఆ రకంగా ట్రాప్లో పడి మరి రోడ్ సైడ్ ఉండే రోమియోలు కూడా వాడని భాషా పదజాలం వాడేటప్పుడు, అంటే అధికారంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఈయనకేం వచ్చింది అంత ఇదిగా భుజాన్ని వేసుకుని, పోనీ ఆ వాళ్ళ నాయకుడిని, ఆయన అభిమాన నాయకుడిని అభినందించడం, పొగుడుకోవడం అది వేరు. కానీ వాళ్ళ ఆపోజిట్గా ఉన్న నాయకుల్ని అంత దుర్భాషలాడటం అనేది అసహించుకునేలాగా ఉంది. నిన్న ఆయన మాట్లాడుతుంటే ఈయనైనా ఆ భాష మాట్లాడింది అనిపించింది. అంత అద్భుతంగా మాట్లాడాడు. రాజ్యాంగం పట్ల కానీ ప్రజాస్వామ్యం పట్ల కానీ నాకు అమితమైన గౌరవం ఉంది, సో నేను చట్టపరంగానే వీళ్ళపైన నేను రివెంజ్ తీర్చుకుంటా అన్నారు, చట్టానికి లోబడే. చాలా మంచి ఇదిగా మాట్లాడాడు. నిన్న మాట్లాడిన దానికి మొన్న అప్పుడు మాట్లాడిన దానికి ఏది అధికారంలో వైసీపీ అధికారంలో మాట్లాడిన దానికి అసలు సంబంధమే లేదు. ఒక పరివర్తన చెందాడా అని చెప్పేసి అనుకున్నాం, అంతవరకు బాగుంది. మరలా నిన్న పదే పదే నేను జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన శిష్యుణ్ణి, ప్రియమైన శిష్యుణ్ణి అని చెప్పేసి అంటూనే వైసీపీలో ఈయనకి సపోర్టివ్గా ఒక విధంగా వాళ్ళు నాకు బెయిల్ రావడానికి కారణం జగనే అని చెప్పేసి ఆయన చెప్పాడు నిన్న. అదేవిధంగా ఈయన జైల్లో ఉండగా కూడా ఈయనకి పదే పదే సపోర్ట్ చేసింది ఎవరు అంటే మాజీ మంత్రులు పేర్ని నాని మరియు కొడాలి నాని అట. సో వాళ్ళు సపోర్ట్ చేశారు నాకు, ఏ మాటకు ఆ మాట అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. ఓకే రైట్, ఇంతవరకు బాగుంది. ఇక వైసీపీ అధికార ప్రతినిధి అయినటువంటి కారుమూరి వెంకటరెడ్డి గురించి ఆ యాంకర్ అడిగిన ప్రశ్నకి మీకు వైసీపీకి సంబంధం లేదని చెప్పేసి వైసీపీ స్పోక్స్ పర్సన్ కారుమూరి వెంకటరెడ్డి గారే ఇట్లా మాట్లాడారు అని చెప్పేసి ఆయన ప్రశ్న అడిగితే ఇతను మరలా పాత భాషలాగానే వాడెవడో వీడెవడో అన్నాడు. కారుమూరి వెంకటరెడ్డి అంటే ఎవరికి తెలీదా? వైసీపీ వాళ్ళకే? వైసీపీ వాళ్ళకే కాదు, అన్ని పార్టీల వాళ్ళకే తెలుసు ఆయన ఎవరు అనేది. ఎందుకంటే ఆయన ఒక విధంగా పార్టీ వాయిస్ గట్టిగా వినిపిస్తున్న వ్యక్తి, ఒక వారియర్ లాగా ఫైట్ చేస్తున్నాడు వైసీపీ తరఫున. సో ఆ పార్టీ స్పోక్స్ పర్సన్ అంటే ఎవరు? పార్టీ వాయిసే అది.
సో అటువంటప్పుడు కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడాడు అని అంటే ఆయన వైసీపీకి సంబంధం లేదు borugadda anil అంటే ఖచ్చితంగా పార్టీ చెప్పినట్టే అది, అలాగే కన్సిడర్ చేయాలి. ఎందుకంటే కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి ఇండివిజువల్గా మాట్లాడట్లా, పార్టీ ప్రతినిధిగా మాట్లాడుతున్నాడు. అటువంటప్పుడు ఆయన వాయిస్ని పార్టీ వాయిస్గానే చూడాలి. కానీ నిన్న borugadda anil ఆయన గురించి నోరు జారటం, ఆయన వాడెవడు వీడెవడు అంటాం, ఆ తర్వాత మళ్ళీ నేను దళితుడని చెప్పేసి దళితుడని చెప్పేసి అందరికీ తెలుసు కదండి, మీరు పలు సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి తరుణంలో కారుమూరి వెంకటరెడ్డి ఇట్లా నన్ను దళితుడని చెప్పేసి ఇలా ఇలా అని చెప్పేసి మళ్ళీ కారుమూరి వెంకటరెడ్డి మీద గట్టిగానే ఎక్కేశాడు. అలాగే ఆయన వెనకాల ఇంకొక ఆయన ఉన్నాడు, వీరిద్దరే నన్ను ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని చెప్పేసి ఆ వెనకాల ఉన్న వ్యక్తి పేరు అయితే చెప్పలేదు. కానీ మరి ఆ వ్యక్తి ఎవరు అనేది గట్టి క్యాండిడేటే, ప్రభుత్వానికి అత్యంత సన్నిహితంగా ఉండి నెంబర్ టూ అని కూడా అని చెప్పేసి అని అన్నాడు. సరే, అంటే అప్పుడు అప్పట్లో ప్రభుత్వానికి ఇప్పుడు పార్టీకి నెంబర్ టూ అది అని చెప్పేసి ఇప్పుడు చెప్పుకొచ్చాడు. సో ఆ సందర్భం వచ్చినప్పుడు నేను గట్టిగా దాని గురించి వాయిస్ వినిపిస్తాను అని చెప్పేసి ఆయన గురించి ఆ లోసుగుల గురించి మాట్లాడతానని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఈ విధంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రియమైన శిష్యుని అంటే నా ఊపిరి పోయేంత వరకు నేను జగన్మోహన్ రెడ్డితోనే ట్రావెల్ చేస్తాను అది అని చెప్పేసి అన్నాడు. అఫీషియల్గా వైసీపీలో మరి ఇంకా జాయిన్ అవ్వలేదు అది అని చెప్పేసి అన్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. తీరా కట్ చేస్తే నిన్న సాయంత్రం వైసీపీ అఫీషియల్గా ఒక లెటర్ రిలీజ్ చేసింది. అదేంటి అంటే బోరుగడ్డ అనిల్కి వైసీపీకి సంబంధమే లేదు. ఒకసారి నేను చదివి వినిపిస్తాను, మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ప్రెస్ నోటు: Borugadda Anil కుమార్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. borugadda Anil Kumar అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇటీవల కొన్ని మీడియా ఇంటర్వ్యూల్లోనూ సోషల్ మీడియా వేదికలపైన కనిపించడం, ప్రస్తావించడం, ఆపాదించడం జరుగుతోంది. వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. Borugadda Anil Kumar అనే వ్యక్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేస్తున్నాం. ఇట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం, తాడేపల్లి. ఇది రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు, అంటే పదో తేదీ డిసెంబరు ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు వాళ్ళు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. సో ఇప్పుడు borugadda anil ఆయన ఆలోచించుకోవాలి, ఎవరి కోసం ఫైట్ చేశాడు, ఎందుకోసం చేశాడు, ఇప్పుడు మిగిలింది ఏంటి? తనకి ఐదుగురు సోదరీమణులట, ఆయన చెప్పిన మాటలే. తన తల్లి తండ్రిని కోల్పోయాడట. సో అటువంటి కుటుంబం ఉన్న Borugadda Anil well educated family. ఇప్పుడు ఆయన చెప్తున్న దాని ప్రకారంగా ఒక సిస్టర్ డాక్టర్ అట, ఇంకో సిస్టర్ ఏదో మొత్తానికి ఏదో ఎంబీఏ ఏదో చేశారు, whatever, well educated family. అటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి రాజకీయపరమైన ఆకాంక్షలు ఉంటే ఉండొచ్చు, ఆ ప్రకారంగా ప్రయాణించవచ్చు. కానీ ఏ వైసీపీ నాయకుడు కూడా మాట్లాడనటువంటి దిగజారుడు భాషను మాట్లాడిన borugadda anil ఎవరిని ఉద్దేశించడానికి, సారీ, ఎవరు ఇంప్రెషన్ కొట్టేయడం కోసం మాట్లాడాడు అనాలి. అలా మాట్లాడటం వల్ల ఇబ్బంది పడింది ఎవరు?
అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే వాళ్ళ పార్టీ డ్యామేజ్ అయిందని అని చెప్పేసి అన్నారు. వైసీపీ వాళ్ళు వాళ్ళ పార్టీ డ్యామేజ్ అయిన దాంట్లో borugadda anil కూడా ఒక పాత్ర అయ్యి ఉండొచ్చు, కానీ borugadda anil వల్లే మొత్తం పార్టీ డ్యామేజ్ అయిందంటే కరెక్ట్ కాదు. ఒకసారి అది వాళ్ళు కూడా అది చూసుకుంటారులేండి. సో ఇప్పుడు అల్టిమేట్గా లాస్ అయింది ఎవరు? borugadda anil అని కుటుంబ సభ్యులు. ఇప్పుడు థర్డ్ డిగ్రీ ఉపయోగించింది ఎవరిపైన? borugadda anil పైనే. మామూలుగా కాదంట, కూర్చోలేను, నుంచోలేను, పడుకోలేను అనే పరిస్థితిలో ఉన్నాను అని చెప్పేసి అంటున్నారు. మరి ఏ వైసీపీ నాయకుడిని అదుపులోకి తీసుకోకుండా ఒక బోరుగడ్డ అనిల్ని ఆ రకంగా ఎందుకు తీసుకున్నారు? మిగతా వాళ్ళందరిపైన అవినీతి ఆరోపణలోనే వాళ్ళు అరెస్ట్ అయ్యారు, కానీ borugadda anil విషయంలో అలా కాదు. సో ఎందుకు జరిగింది? ఇప్పుడు ఇప్పుడు కూడా చాలామంది కామెంట్లు అయ్యే పెడుతున్నారు, తగిన ట్రీట్మెంట్ జరిగింది, ఇంకా సరిపోలేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ ఒకసారి అతని అతని పరంగా అతను ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉండొచ్చు, చాలామందికి ఉంది అభిమానం, కానీ ఆ అభిమానాన్ని ఈ రకంగా అక్కసు వేరే వాళ్ళ మీద ఎలగక్కలేదు ఎవరు. సో అందుగురించి దాని పర్యవసానాలు ఈ రకంగా ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు తీరా కట్ చేస్తే ఇప్పుడు మొన్న జరిగిన ట్రీట్మెంట్కి ఈ విధంగా జరిగిందని చెప్పేసి నేను ఒక విధంగా పశ్చాత్తాపం చెందినట్లుగా నేను అప్పుడు కొంచెం అగ్రెసివ్గా మాట్లాడకుండా ఉంటే బాగుండేది అని అని చెప్పేసి ఇప్పుడు కొంచెం కొంచెం రిగ్రెట్ అవుతున్నట్టుగా అనిపించింది. అప్పుడు అంత అగ్రెసివ్గా ఆవేశపూరితంగా మాట్లాడకుండా కొంచెం ఆగి ఉంటే బాగుండేదేమో. కాదు, బాగుండేది ఎవరికి? మీకు, మీ కుటుంబ సభ్యులకు బాగుండేది. మీరు అంత బ్రహ్మాండంగా నిన్న మాట్లాడిన ఇంటర్వ్యూలో ఎంత నాలెడ్జబుల్ పర్సన్ లాగా మాట్లాడారు, ఎంత బ్రహ్మాండమైన ఇంగ్లీష్ మాట్లాడారు, గ్రామాటికల్ ఎర్రర్స్ కూడా లేవు అందులో. సో అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అంత దిగజారుడు భాష మాట్లాడితే ఏ మేరకు కరెక్టు? సో దానివల్ల ఇప్పుడు లాస్ అయింది ఎవరు? వైసీపీ వాళ్ళకంటే కూడా నువ్వు, నీ కుటుంబానికి లాస్ అయింది. ఒకవేళ నీకు ఏదైనా జరగకూడదు జరిగితే నీ సోదరి మండలికి లాసు, నీ బిడ్డలు ఇబ్బంది పడతా ఉంటారు. సో అఫ్కోర్స్ అక్కడ కొన్ని అతని ఆర్థిక పరిస్థితుల గురించి కూడా మాట్లాడారు, అవన్నీ నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఇప్పుడు వ్యక్తిగతంగా ఆ పరిస్థితి రావడానికి గల కారణం ఎవరు? మీరే. మీ అత్యుత్సాహం, మితిమీరిన భాషా పదజాలం వాడటం వల్ల ఈ విధమైన పరిస్థితుల్లో ఉన్నారు ఇవాళ. సో ఇప్పుడు వైసీపీ ఏం చేసింది? ఏ మాకు సంబంధం లేదని దులిపేసుకున్నారు. మరి ఎవరి కోసం మీరు పడ్డ పాట అంతా? ఇప్పుడు అఫీషియల్గా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేయకుండా వాళ్ళు ఏమి రిలీజ్ చేయరు కదా. సో ఆల్రెడీ గతంలోనే ఆ విధంగా రిలీ వాళ్ళు బహుశా బహుశా అప్పుడే అధికారంలో ఉండగానే చర్యలు తీసుకుంటే మాకు సంబంధం లేదు, అయినా ఇది ఎలా మాట్లాడినా మా పార్టీ కూడా అయినా సరే మేము చర్యలు తీసుకుంటాం అనే తరహాలో తీసుకుంటే, ఇప్పుడు ఏది కూటమి ప్రభుత్వం ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు చూశారు, అదే తరహాలో borugadda anil పైన అప్పుడే చర్యలు తీసుకుంటే అది కొంత వైసీపీకి డ్యామేజ్ అవ్వకుండా borugadda anil ఈ రకంగా ఇబ్బంది పడకుండా ఉండేవాడేమో.
ఇప్పుడు ఏదో చేతులుగా లేక ఆకులు పట్టుకున్నారన్న సామెతగా ఇప్పుడు ఎంత రిగ్రెట్ అయితే సరే, ఇప్పటికైనా రిగ్రెట్ అయ్యారు, సంతోషించాలి. సో భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా ఇట్లా మితిమీరిన వ్యాఖ్యలు చేయకుండా ఉండాలి. కానీ ఇప్పుడు తీరా కట్ చేస్తే మీరు ఎవరి కోసం అంత తాపత్రయపడ్డారో వారే మిమ్మల్ని కాదన్నారు. ఇప్పుడు మీ పరిస్థితి ఏమైపోయిందంటే ఇటు వీళ్ళు కాదనే, వాళ్ళైతే మామూలుగా ఉండదు కూటమి ప్రభుత్వం అంటే. ఎందుకంటే మీరు మాట్లాడింది ఎవరెవరిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులని, మామూలు భాష కాదు అది. సో వాళ్ళైతే అసలు ఎక్కడ టాలరేట్ చేసే పరిస్థితి point nought nought one percentage కాదు, నెగ్లిజిబుల్ లేదు. మరి ఇప్పుడు వీళ్ళేమో అసలు మావాడు కాదని చెప్పేసి వీళ్ళు తోలేశారు. ఎందుకే ఇంక తిప్పలు మనకి. సో ఎప్పుడైనా ఎవరైనా సరే మనం ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన కుటుంబం ఏంటి, మన నేపథ్యం ఏంటి, అంతవరకు మాత్రమే. ముందు మన కుటుంబమే మనకి, ఆ తర్వాత ఎవరైనా రాజకీయ పార్టీ అయినా సినిమా యాక్టర్ అయినా ఎవరైనా. సో మన కుటుంబానికి మన విలువేంటో ఆ కుటుంబ సభ్యులకి తెలుసు, మనకి తెలుసు. ఒకవేళ మనం లేకపోతే ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది అనేది. ఆ తర్వాత మనం దేశాన్ని ఉద్ధరిద్దాం. ముందు మన కుటుంబం మంచి బాగు చెడులు చూసుకొని ఆ తర్వాత మనం మన ఊరు కోసం చేద్దామా, దేశం కోసం చేద్దామా, రాష్ట్రం కోసం చేద్దామా, రాజకీయ పార్టీ కోసం చేద్దామా అని ఆలోచించుకోవాలి. సో బోరుగడ్డ అనిల్కి ఇప్పుడైనా కనువిప్పు కలగాలి. వాళ్ళు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏ మాకు సంబంధం లేదని ఇప్పుడు వదిలించుకున్నారు. అదేదో ప్రెస్ నోట్ అప్పుడే ఎందుకు రిలీజ్ చేయలే? పోనీ అప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు, ఎందుకు చర్యలు తీసుకోవాలా? పైగా ఇదే వైసీపీ వాళ్ళు అప్పట్లో ఏమన్నారు, ఏది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పైన కామెంట్స్ చేసినప్పుడు ఆయన అనుచరులు వచ్చేసి ఆయన ఆఫీస్ తగలబెడితే ఆయన అనుచరులు అని చెప్పేసి అన్నారు. అది వైసీపీ సాక్షి మీడియాలో కూడా వచ్చింది. ఏమన్నారు, వైసీపీ నేత borugadda anil అని చెప్పేసి వీళ్ళే మాట్లాడారు అప్పుడు. అప్పుడు వైసీపీ నేత అన్నారు, ఏది సాక్షి మీడియాలో. సో అప్పుడని ఇప్పుడు అబ్బా మాకు సంబంధం లేదు ఫస్ట్ నుంచి అని చెప్పేసి ఇప్పుడు చేతులు దులుపుకునే ప్రయత్నం. కాబట్టి రాజకీయ పార్టీలు లేకపోతే రాజకీయ నాయకులు ఎలా వాడుకుంటారు అనే పరిస్థితి దానికి నిదర్శనమే ఇప్పుడు ఈ borugadda anil. చివరికి లాస్ అయింది ఎవరు? ఇతను. సో ఇప్పుడు అతనికి ఆ బాడీ సహకరించట్లేదు అని అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడాలి. రేపు అతను మంచంలోంచి లేకపోతే అతనికి సేవలు చేయాల్సింది ఇంట్లో కుటుంబ సభ్యులు, ఏ పార్టీ వాళ్ళు వచ్చి చేయరు మీకు, అది గుర్తుంచుకోండి borugadda anil గారు. సో ఇప్పటికైనా మీరు తెలుసుకొని మీలాంటి మేధావులు సమాజానికి ఉపయోగపడేలాగా ఉండాలి, కానీ సమాజం భ్రష్టు పట్టేలాగా మాత్రం చెయ్యకూడదు అనేదానికి ఉదాహరణగా మిగిలిపోయారు. సో దయచేసి ఇప్పటి నుంచైనా మీరు మీ యువతకు ఇంకా ఏదో చేయాలి అనే తపనలో ఉన్నారు, అది నిన్న మాటలు అర్థమైంది. సో ఆ దశలో మీరు ఆ దశగా ప్రయత్నిస్తే మంచిది, ఉపయోగపడతారు, యువతకు కూడా మంచి బంగారు భవిష్యత్తు మార్గంగా మీరు చూపించండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా ఇప్పుడు ఆ థర్డ్ డిగ్రీ ఉపయోగించిన దానికంటే కూడా గట్టి దెబ్బ వైసీపీ వాళ్ళు వేశారా ఈ లెటర్ రిలీజ్ చేసిన తర్వాత అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.